హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? గొంతు చూసి అసలు భయపడకండి, ఫుల్ కోల్డ్ అండ్ కాఫ్. వర్షాకాలంలో వడదెబ్బ తగిలిందనమాట మనకి. అట్లా పిచ్చిగా తిరిగా మొన్న గుడి పనుల్లో అన్నిట్లో కలిపి మొత్తానికి పడేసింది. సో గొంతు పోయింది. దట్టు మా ఇంటి మీద రెండు రోజులు ఫుల్ ఫైట్, అరిచి అరిచి ఇంకా పోయింది. సో ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అండ్ మా ఇంటి రాఖీ ముచ్చట, మా బుడ్డది బుడ్డోడు, సో వాళ్ళు రాఖీ కట్టుకుంటున్నారు. కొంచెం లేట్గానే స్టార్ట్ చేసామన్నమాట. నాకు ఫస్ట్ ఓపిక లేక నేనే లేట్గా లేచాను. ఈలోపు మా బుడ్డది రాఖీలు తీసుకొచ్చింది. మా ఇంట్లో ఇంకా మా ఇంటి రాఖీ ముచ్చట ఇంకా అవ్వలేదు. కొంతమంది ఆడపిల్లలు ఇబ్బంది ఉందని రాలేదు, నెక్స్ట్ వీక్ వచ్చి కడతారు. ఇంకా ఉంది రాఖీ ముచ్చట మనకైతే. సో మా బుజ్జిదైతే బుడ్డోడికి రాఖీ కట్టిస్తుంది. ఈసారి ఎక్కువ హడావిడి లేకుండా అనమాట. సో రాఖీ చూపిస్తుంది. వీళ్ళు ఎప్పుడూ లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలి.
హ్యాపీ
వయసు వచ్చే కొద్దీ ఎదిగే కొద్దీ ఈ రోజుల్లో ఎవరెవరు ఉన్నారు, ఎవరికి ఎవరు ఉండట్లేదో తెలియట్లేదు కదండి.
ఉంది. కొంచెం
అందులో ఈ అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు, ఇట్లా సమ్ అన్న తమ్ముళ్ళు ఎవరైనా సరే.
ఇప్పుడు నా ఫేవరెట్ బ్లెస్సింగ్స్ తీసుకో. కాళ్ళు అలా చేతులలో పెట్టేసి ఉంచుతావేంటి? బ్లెస్సింగ్స్ తీసుకో, కళ్ళకు అద్దుకో, అద్దుకో కళ్ళకి. సరేలే, పర్లేదు పర్లేదు పర్లేదు, పెట్టు, పెట్టేదేదో పెట్టేసారు.
మా బుజ్జిదాని గోల్ విన్నారు కదా, కాళ్ళకి దండం అన్నిసార్లు పెట్టించుకుంటుంది. అండ్ మా బుజ్జిదాని కోసం ఒక ఫ్రాక్ అండ్ బ్యాంగిల్స్, కొంచెం అమౌంట్.
మొహం వెలిగిపోతుంది.
యాక్చువల్లీ ఈ రాఖీకి పట్టీలు కొందాం అనుకున్నాం, ఫుల్ బిజీ ఉండి కుదరలేదు. ముందు రోజు వరలక్ష్మి వ్రతం కదా, సో కుదరక అమౌంట్ అలా పెట్టించామన్నమాట.
పైసా వసూలు,
ఆ, మళ్ళీ.
పైసా వసూలు మొత్తం నాకే. ట్వంటీ రూపీస్ కూడా ఇవ్వండి, నీకే ఇవ్వండి.
అప్పుడప్పుడు పెన్నుకి పెన్సిల్కి ట్వంటీ రూపీస్ అడుగుతూ ఉంటాడు, అందుకే ట్వంటీ రూపీస్ కూడా ఇవ్వనని చెప్తుంది ఆవిడ. అండ్ మా ఇంటి ఆయన కోసం నా దోస్త్ వచ్చింది ఇబ్రహీంపట్నం నుంచి. ఈరోజు ఈసారి చెప్పానుగా ఒక ఇద్దరు ఆడపిల్లలు రాలేదు, నెక్స్ట్ వీక్ వస్తారు, వాళ్ళకి ఇబ్బంది రావడం వల్ల రాలేదు. అండ్ రూపా వచ్చి రాఖీ అయితే కట్టేసింది మా ఇంటి ఆయనకి. ఎవ్రీ ఇయర్ నా కోసం ఒక తమ్ముడు వచ్చాడు, వచ్చేవాడు, ఎవరున్నా లేకపోయినా వాడు ఒకడైతే వచ్చేవాడు. ఏం ఇబ్బందులు వచ్చినాయో ఏమో తెలీదు, బాబు పుట్టినప్పుడు చెప్పలేదు, తర్వాత తర్వాత అసలు అడ్రస్ లేరు. ఎనీవే మనతో ఎంతవరకు అంతవరకే ఉంటారు. ఏదైనా పైసామే పరమాత్మ అండి. రూపాయి ఉన్నోడు మనిషి, రూపాయి లేనోడు వద్దులే చెప్పకూడదు అనుకుంటున్నాను. అండ్ రాఖీ కట్టిన తర్వాత మనం పసుపు కుంకుమ పెట్టాము మా ఫ్రెండ్కి. అండ్ అది మా బొడ్డోడికి కూడా రాఖీ కట్టిందనమాట. లేదు అందరికీ కడతాను అని మా బొడ్డోడికి కూడా రాఖీ కట్టేసిన తర్వాత దాని ఆశీర్వాదం తీసుకున్నారు. సో నాకు ఎలాగో నా తమ్ముడిని ఎప్పుడూ మీకు ఇంతవరకు చూపించలేదు, చూపించగలనో లేదో కూడా నాకు తెలియదు. అప్పుడప్పుడు వచ్చే తమ్ముడు అయితే అసలు <laughs> చెప్పానుగా, ఎప్పుడు వచ్చే తమ్ముడు ఏమైపోయాడో కూడా తెలీదు. ఏమోనండి, చాలా బాధ అనిపించింది. అండ్ మా రూపా వాళ్ళ ఫ్రెండ్, అదే మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్కి అయితే రాఖీ కట్టాను. ఎవరికో ఒకరికైతే రాఖీ కట్టాను. ఎవరైతే అండి అన్న తమ్ముడు చాలు, మనసు ప్రశాంతంగా ఉంది. కాకపోతే ఎప్పుడు వచ్చేవాడు రాకపోతే బాధగా ఉంటుంది కదా. సో అట్లనే నాకు ఫస్ట్ వాడికి బాబు పుట్టినప్పుడు కూడా నాకు చెప్పలేదు, ఎవరో చెప్తే తెలిసింది నాకు. ఆ రోజు అనిపించింది ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలని. సో వాళ్ళు కూడా నాకు పసుపు కుంకుమ పెట్టారనమాట. అండ్ ఫైనల్గా ఆ రోజు మా ఇంట్లో మా ఇంటి ఆడపడుచు కింద నా దోస్త్ వచ్చింది. ఇది మా రాఖీ ముచ్చట. ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే వీడియో ద్వారా సారీ, బట్ నేను చాలా ఫే ఫీల్ అయ్యాను అందుకని. Please channel subscribe.